హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఎంతో టేస్టీ, ఎమ్మీ, డిలీషియస్ అయిన పన్నీర్ బటర్ మసాలా అండి. మనం ఈ కర్రీని ఎక్కువగా రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్ వచ్చే విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తానండి. ముందుగా ఈ కర్రీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక ముప్పావు కప్పు వరకు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఒక కప్పు ఫుల్ వరకు బాగా పండిన టమాటో ముక్కలు, ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులను యాడ్ చేసుకుని ఒక 250 ml వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇవన్నీ 50% ఉడికిన తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క, ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకుని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇవి బాగా మెత్తగా ఉడికిన తర్వాత పూర్తిగా చల్లార్చుకుని ఇందులోకి కాస్త సాల్ట్ను యాడ్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీటన్నింటిని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకుని అందులోకి ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను బటర్ని యాడ్ చేసుకుని బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మీడియం స్పైస్ ఉన్న కారాన్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుని కారం కాస్త వేయించుకోవాలి. కారం వేగిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని యాడ్ చేసుకుని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుని ఈ కర్రీ ఉడికేటప్పుడు పైన నురగలాగా ఒక లేయర్ ఫామ్ అవుతుందండి. దీన్ని ఒక చిల్లుల గరిటెతో ఇలా నీట్గా రిమూవ్ చేసుకోవాలి. దీన్ని ఇలా రిమూవ్ చేసుకోవడం ద్వారా కర్రీ బాగా స్మూతీ టెక్చర్ వచ్చి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ కర్రీ అస్సలు స్పైసీగా ఉండదు, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా నీట్గా మొత్తం అంతా రిమూవ్ చేసేసుకోవాలండి. ఇలా రిమూవ్ చేసేసుకుని బాగా కర్రీ ఉడికి కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక స్పూను బాగా క్రష్ చేసుకున్న కసూరి మేతి పౌడర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఇది కూడా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూను చక్కెరను యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెరను యాడ్ చేసుకుని మరొకసారి నీట్గా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఏమైనా సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ని యాడ్ చేసుకుని తర్వాత ఒక 250 గ్రామ్స్ వరకు చిన్నగా కట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీరు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియోని ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనము పన్నీర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే పన్నీర్ రబ్బర్ లాగా సాగుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పచ్చి పాలను యాడ్ చేసుకుని ఈ పాలు కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటే పాలు మొత్తం కర్రీలో బాగా కలిసిపోతాయి. ఇలా బాగా కలుపుకొని కాస్త ఉడుకు పట్టిన తర్వాత ఇందులోకి మరొక టీ స్పూన్ అంతా బటర్ని యాడ్ చేసుకోవాలండి. మనకి నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ పాలు ఫ్రెష్ క్రీము బటరు యాడ్ చేసుకోవడం ద్వారా కర్రీకి మరింత టేస్ట్ వస్తుందండి. మంచి టెక్స్చర్ కూడా వస్తుంది. అస్సలు స్పైసీగా ఉండదు. చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు.
ఇలా బాగా మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన పన్నీర్ బటర్ మసాలా రెడీ అండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. అలాగే please do subscribe my channel for more interesting videos.